Hi, hello, welcome to our channel Priya official 314.
అందరు ఎలా ఉన్నారు?
అందరు ఎలా ఉన్నారు?
మేము ఈరోజు
మేము ఈరోజు
బగారా రైస్,
బగారా రైస్,
అందులోకి చికెన్ కర్రీ.
అందులోకి చికెన్ కర్రీ.
మరి మీరేం చేసుకున్నారు?
మరి మీరేం చేసుకున్నారు?
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మా ఛానల్ని
మా ఛానల్ని ఎవరైనా
ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే
ఫస్ట్ టైం చూస్తున్నామైతే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
నా వాయిస్ బాగుందా?
నా వాయిస్ బాగుందా?
నా కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.